ఈరోజు వచ్చి పెద్ద కంటెంట్ ఏం లేదండి. కంటెంట్ ఏం లేకుండా ఒక వీడియో తీస్తే ఎలా ఉంటుంది, నాకు కనిపించింది కనిపించినట్టు ఎక్స్ప్లోర్ చేస్తూ మీకు చూపిస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి నా వీడియో ఉందన్నమాట. ఈ రోడ్డు ఎమ్మటే నేను వచ్చాను. ఇది వచ్చి ఈ ఉదయగిరి నుంచి సీతారాంపురం వెళ్ళే రూటు. ఇప్పుడు ఫుడ్ ఎందుకు చూపిస్తున్నాడు అంటున్నారా? అది లంచ్ టైం కాబట్టి చూపించాను అంతే, అంతకుమించి ఏం లేదు. ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ అనేది ఇంకా పూర్తి అవ్వలేదండి, జరుగుతూ ఉంది. కొంత దూరం వరకు రోడ్డు అయితే పూర్తి అయిపోయిందన్నమాట. ఇలాగే చూసుకుంటూ వెళ్తూ ఉన్నాను. అంటే వీడియో నేను ఒక్కడనే తీసుకోవాలి, బండి కూడా నేనే నడపాలి. అందుకనే అక్కడక్కడ నాకు కనిపించింది కొంచెం బాగా అనిపించింది, బండి స్లోగా చేసుకుంటూ తీసుకెళ్ళాను అనమాట. నాకేంతో చిన్నప్పటి నుంచి నీళ్ళల్లో బండి నడపడం అంటే భలే ఇష్టం అనమాట. నాకు పెద్ద పెద్ద ఇంతకుముందు చాలా చోట్ల నడుపున్నాను ఇలాగే, కాకపోతే అప్పుడు నాకు ఇంత ఐడియా లేదు యూట్యూబ్ ఛానల్ ఉంటుందని, ఇలా తీయొచ్చని, ఇలా వీడియోలో గ్రూప్లో అదే యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చని, చూస్తారని, జనాలు లైకులు కొడతారని నాకు తెలియదు అనమాట. అందుకని ఇప్పుడు నాకు అనిపించింది తీసి మీకు అప్లోడ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇంతకుముందు ఆ ఊరు లోపల నుంచి రోడ్డు ఉండేది, ఇప్పుడు ఆ ఊరు బయట అయిపోయింది, ఈ రోడ్డు మెయిన్ అయిపోయింది. ఇది వచ్చి ఒక బ్రిడ్జ్ కింద నుంచి నీళ్ళు వెళ్తున్నాయండి. ఈ బ్రిడ్జికి ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, ఇక్కడ నాకు ఒక విచిత్రంగా అనిపించిన రహస్యం ఏంటంటే, ఆల్రెడీ ఇక్కడ రోడ్డు ఉంది చూసారా, ఆ రోడ్డు కనిపిస్తుంది ఆల్రెడీ, అది పాత రోడ్డు. సరే, అక్కడ నీళ్ళు వచ్చినప్పుడు వెళ్ళడానికి బళ్ళు తిరగడానికి ఇబ్బందిగా ఉందని ఒక బ్రిడ్జ్ చేశారు. ఆ బ్రిడ్జ్ దానిపైన నేను నిలబడి వీడియో తీస్తున్నాను అనమాట. ఈ నీళ్లు చాలా బాగా అనిపించాయి, అందుకని వీడియో తీసి చూపిస్తున్నాను. ఆ బ్రిడ్జ్ కట్టారు కదా, బ్రిడ్జ్ కట్టేటప్పుడే కొంచెం పెద్ద తరహా బ్రిడ్జ్ కట్టేస్తే అయిపోయేది. ఇప్పుడు highway line four way line పడుతుందని చెప్పి దాని పక్కన ఇంకో బ్రిడ్జ్ చేస్తున్నారు. అసలు ఇదేం తలతెక్క పనో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇది ఎవరినో ఎదిరిస్తున్నట్లు ఇంకోటి ఇంకో ఉద్దేశంతోనూ తీయలేదండి, నాకు అనిపించింది చెప్తున్నాను. ఈ నీళ్ళు వస్తున్నాయి పోతున్నాయి అంతా బాగానే ఉంది, అదేదో ముందే కొంచెం వెడల్పుగా వైడ్గా వేసి ఉంటే ఇంకా బాగుండేది. చూసారా అక్కడ కన్స్ట్రక్షన్ పనులు జరుగుతున్నట్లు టైర్ మార్క్స్ చూశారు. ఇప్పుడు బ్రిడ్జ్ కూడా చూపిస్తాను మీకు. ఇదంతా ఆ నీళ్ళు వస్తున్న ఏరియా అండి. అది చెరువు టైప్ కాదు, ఏం లేదు, ఊళ్ళో నుంచి వచ్చిన నీళ్లు మొత్తం ఇలా ఈ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తున్నాయి అనమాట. ఇదిగోండి చూసారా, ఇవి బ్రిడ్జ్ పైన వేసేవన్నమాట సపోర్ట్ కోసం. ఇది బ్రిడ్జ్ వేసే లైన్. ఇది మీరు చూసారంటే ఇదిగోండి, ఈ బ్రిడ్జ్ పక్కనే బ్రిడ్జ్ చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని కలుపుతారో లేకపోతే దాని పాటి దాన్ని దీని పాటి దీన్ని వదిలేస్తారో కూడా తెలియదు. అసలు ఏం రోడ్డో ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు అనమాట. ఇది ఏదో కొత్తగా అనిపించింది నాకైతే. సేమ్ హైట్ వస్తుందా రాదా అనేది కూడా తెలియదు, ఇంజనీర్స్ మహత్యం ఇంకా అనమాట. ఇంకా చూసారంటే ఈ పక్క కూడా ఊరు సపరేట్ అయిపోయింది, హైవే సపరేట్ అయిపోయింది. ఊరు లోపలికి వెళ్ళే దారి మాత్రం వేశారు. కాకపోతే ఇక్కడ ఇంకా హైవే మీద షాపులు అవి ఇవి వచ్చేసి ఇది మెయిన్ అవుతుంది, అది ఊరు చివర అవుతుంది అనమాట.
ఇంకా వీడియోలోకి వస్తే ఇంకా మళ్ళీ నాకు ఒక వింత టైప్లో కనిపించిందండి. మధ్యలో రోడ్డు ఉంది, అటుపక్క చెరువు ఇటుపక్క చెరువు కనిపించింది. పెద్ద లోతు చెరువేం కాదండి ఇది, నార్మల్గా పాతకాలంలో ఉండే చెరువే, మోకాళ్ళ లోతు నీళ్లు ఉంటాయన్నమాట. మీరు చూసారంటే అక్కడ రెడ్డిష్గా కనిపించే చోటల్లా పెద్ద లోతు లేని ప్లేస్ అన్నమాట అది. ఇక్కడ లోతు ఎక్కువ అంటే నాకు తెలిసి మెడ వరకు వస్తాయి నీళ్లు. నేను ఆల్రెడీ నీళ్లు లేని టైంలో చాలాసార్లు చూసినాను. మొన్న పడ్డ వర్షాలకు వచ్చిన నీళ్ళు అనమాట ఇవి. ఇవి గట్టిగా కుక్కలేని గుంతలోకి దిగితే మెడ వరకు నీళ్ళు వస్తాయి, లేకపోతే మామూలు హైట్ అండి, మోకాళ్ళు గట్టిగా నడుము దడుస్తుందేమో అంతే. అందుకని చెప్పి ఈత రాని వాళ్ళు దూకమాకండి, కొంచెం నీళ్లున్నా సావడానికి పెద్ద టైం పట్టదు. ఈ రోడ్డు చూసారంటే అటు నీళ్లు ఇటు నీళ్లు రెండు పక్కలా ఉంటాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my YouTube.